రాష్ట్రంలో ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి రాష్ట్రంలో గృహ నిర్మాణంలో 100 రోజుల లక్ష్యాలపై దృష్టి పెట్టాలి అని చెప్పేసి మంత్రి గారు అయితే మళ్ళీ మీటింగ్ అయితే పెట్టడం జరిగిందనమాట. మంత్రి గారు మళ్ళీ <clears throat> మళ్ళీ మీటింగ్ అయితే పెట్టారు. పేదల ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి నిర్దేశించుకున్న 100 రోజుల లక్ష్యాలను సాధించేందుకు కృషి చేయాలని అధికారులను గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ఆదేశించారు. గృహ నిర్మాణ పనుల పురోగతిపై రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులతో పాటు అన్ని జిల్లాల ప్రాజెక్టు అధికారులతో కూడా ఆయన అయితే టెలికాన్ఫరెన్స్ నిర్వహించారన్నమాట. మార్చి నాటికి నిర్మాణాలన్నీ కూడా పూర్తయ్యేలా అధికారులు చొరవ తీసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. అంటే మార్చి నాటికి దాదాపు వీళ్ళు 100 రోజుల యాక్షన్ ప్లాన్ పెట్టుకొని ఈ 100 రోజుల యాక్షన్ ప్లాన్లో కొన్ని ఇళ్ళు దాదాపు ఒక 4 లక్షల ఇళ్ళు అయితే పూర్తి చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. అందులో మనం చూసుకుంటే కొన్ని ఇళ్ళు చాలా మట్టుకు ఇల్లు గతంలో నిర్మాణాల దగ్గర దగ్గర స్లాబ్ దగ్గరికి అయితే వచ్చేసినవి ఉన్నాయి. అవన్నీ కూడా పూర్తి చేసి tidco ఇల్లు అయితే ఇచ్చేసి మొత్తం అన్నీ కూడా వీళ్ళు 4,50,000 ఇల్లు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. మార్చిలోపు అయితే tidco ఇల్లు కొన్ని ఇక్కడ జగనన్న కాలనీలకు సంబంధించి అవి కూడా అయితే ఇస్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.